లార్డ్. కీర్తన గ్రంథము 145వ కీర్తన 14వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా పడిపో వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్నావా? జారిపోయిన స్థితిలో ఉన్నావా? కృంగుదలలో ఉన్నావా? ఏదో పాపంలో పడిపోయినావా? ఏదో రోగాన్ని బట్టి కృంగిపోయినావా? అప్పుల టెన్షన్ ఎక్కువైపోయి నిరాశలో ఉన్నావా? ఇంకా ఈ బిజినెస్ నడవదు అన్న టెన్షన్లో ఉన్నావా? నేను అభివృద్ధి పొందలేను, నాకు ఉద్యోగం రాదు, గర్భఫలం పొందుకోలేను అన్న టెన్షన్లోనే ఉన్నావా? దేవుడు నిన్ను ఉద్ధరించువాడు, ఆయన నిన్ను లేవనెత్తువాడు. కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తుతాడు, పడిపోయిన వారందరినీ కూడా ఆయన ఉద్ధరిస్తాడు. ఆయన నిన్ను కాపాడుతాడు, అభివృద్ధి పొందిస్తాడు. నీవు కోల్పోయినది అంతా కూడా తిరిగి ప్రభు నీకు ఇవ్వగలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాకు నిరీక్షణనే లేదండి, నాకు వివాహం అవ్వడం లేదండి, నాకు ఉద్యోగమే రావడం లేదండి, కుటుంబంలో గొడవలు ఉన్నాయండి, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయండి, ఈ మెంటల్ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నానండి. దేవుడు పడిపోయి వారందరినీ ఉద్ధరించువాడు. ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదండి. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, మళ్ళీ ఫ్రెండ్స్ కావచ్చు, నాకున్న అప్పుల బాధకు అందరు దూరం అయిపోయినారండి. ప్రభు నిన్ను ఆదరిస్తాడు, ప్రభు నీకు సహాయము చేస్తాడు. నీ కృంగిన స్థితిలో నుంచి ఆయన నిన్ను లేవనెత్తుతాడు. కృంగిపోయిన వారిని, పడిపోయిన వారిని ఆయన ఉద్ధరిస్తాడు, లేవనెత్తుతాడు, కాపాడుతాడు. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ప్రభువా నాకు సహాయం చేయాలని నీవు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీకు సహాయము చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు మహోన్నతుడైన దేవుడు. ఆయన దీనుల యెడల కృప చూపించే దేవుడు. కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో నలిగిపోతున్న బిడ్డలకు ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు కదండి. ఎంత పెద్ద కష్టమైనా సరే ప్రభు నీకు సహాయం చేస్తే నువ్వు ఆ శ్రమలో నుంచి బయటపడగలవు. నా దేవుడు నిన్ను కరుణిస్తే నీవు మేలు పొందుకోగలవు. ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. మరి కుష్టి వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి ఈ రోగం పోదే, నన్ను ఎవరు స్వస్థపరచరే అనుకున్నాడు. కానీ ప్రభు ఏమన్నాడు? నా చిత్తమే, స్వస్థత పొందుకో అని అతన్ని స్వస్థపరిచినాడు, బాగైనాడు. మరి స్వస్థత పొందక ముందు అతను ప్రార్థన చేసినారు, ప్రాధేయపడినాడు, ప్రభువా నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు అని అడిగినాడు. అదేవిధంగా మనం కూడా అడగాలి ప్రభుని, ప్రభువా నన్ను స్వస్థపరచు, నాకు సహాయం చేయి తండ్రి, నా జీవితంలో నువ్వు మేలు చేయి ప్రభువా అని వేడుకున్నట్లయితే, నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. నాతో కలిసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, కృంగిన వారిని, పడిపోయిన వారిని ఉద్ధరించండి. ఏ పాపంలో పడిపోయినారు, ఏ వ్యసనంలో పడిపోయినారు, ఏ అలవాటు, చెడు అలవాటు వారికి ఉందో వారిని విడిపించండి.
ప్రభా, డ్రగ్స్ నుంచి విడిపించండి. ప్రభా, చెడు అలవాటు నుంచి విడిపించండి, త్రాగు నుంచి విడిపించండి, చెడ్డ తలంపుల నుంచి విడిపించండి, కృంగిపోయిన వారిని లేవనెత్తండి. ప్రభా, బెట్టింగ్ యాప్స్ లో ఆడి నష్టపోయిన వారికి ప్రభా నువ్వు బయటికి తీసుకొని రండి, ఆ చెడ్డ అలవాటు నుంచి విడిపించండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థపరచండి, అప్పులన్నీ తీసేయండి, మంచి సమృద్ధినిచ్చి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.